Hey guys, welcome back to our channel. So నేను మీ Vasanthalaxmi_vlogs అండి. సో ఫస్ట్ అయితే నేను thumbnailలో చూసే ఉంటాను, నా జ్యువెలరీ కలెక్షన్ చూపించబోతున్నాను అనమాట. అంత గోల్డ్ ఏం కాదు, నార్మల్వి, I mean ఫంక్షన్స్కి అలా అలా వేసుకొనివి అనమాట. సో ఇప్పుడైతే నేను ల్యాక్ చేయకుండా చూపించేస్తాను. ఫస్ట్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ మీ. సో ఇప్పుడైతే ఫస్ట్ జ్యువెలరీ చూసేద్దాం. సో ఫస్ట్ ఇది చూపిస్తాను. ఇగోండి ఈ జ్యువెలరీ అనమాట. ఇంతే ఉన్నాయి. నేను ఇంకా ఈ మధ్య అయితే ఏం కొనలేదు, ఎప్పుడో కొన్నాను అనమాట. సో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి ఇంకా ఇది తెలిసే ఉంటుంది, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. 200కి ఎంత అనుకుంటా, నాకు తెలిసి ఇది చాలా ఇయర్స్ అయిపోతుంది అనమాట. కానీ చాలా బాగుంది కదా నీట్గా. సో నాకు ఇవి చాలా ఇష్టం, ఈ పూసలు ఇవంటే చాలా ఇష్టంగా వేసుకుంటాను అనమాట. సో తర్వాత వచ్చేసి దాని మీదకి ఇయర్ రింగ్స్. అన్ని జ్యువెలరీలు ఒక దీంట్లో వేయడం చిక్కు పడిపోయినాయి. ఇయర్ రింగ్స్ అండి, నాకు ఇయర్ రింగ్స్ కూడా చాలా ఇష్టం, ఇష్టంగా పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ పూసల వల్లే ఎక్కువ ఇష్టం అనమాట, భలే అవుతున్నాయి కదా. సో అది దీని మీద పాపిడి చైన్ కూడా వచ్చింది. సో నేను దీన్ని వేసుకుని కూడా చూపిస్తాను, పిక్చర్లో కనిపిస్తుంది చూడండి. సో సెకండ్ జ్యువెలరీ వచ్చేసి ఇంకా ఇదనమాట. వైట్ వచ్చేసి ఇలా స్టోన్స్ వచ్చినాయి. దీని మీదకి పాపిడి చైన్ ఇచ్చారు. యాక్చువల్గా ఇది నేను వేరే సిస్టర్ వాళ్ళకి ఇచ్చాను, సారీ యాక్చువల్ దీని మీద పాపిడి చైన్ కూడా ఇచ్చారు, అది నాకు ఎక్కడ కనిపించలేదు. సో ఇది చోకర్ అయితే ఇది. ఇంకా దీని మీదకి ఇయర్ రింగ్ ఒకటే ఉంది, ఇంకోటి లేదు, కానీ చూసేయండి. సో ఎలా వచ్చింది, సో దీని పిక్చర్ చూసేయండి. సో థర్డ్ వన్ వచ్చేసి ఇదన్నమాట. Like pink and green and వైట్లో వచ్చింది. ఇది ఈ చోకర్ వచ్చేసి మా సిస్టర్ ఇచ్చిందనమాట. సో తనకి ఈ జ్యువెలరీ నచ్చలేదంట, తను ఎక్కువ వేసుకోవట్లేదని నాకు ఇచ్చేసింది. సో నేను ఇది ఇంతవరకు ట్రై చేయలేదు, చూస్తున్నాను దీనికి మ్యాచ్ అయ్యేది ఉంటే వేసుకుంటా. దీని మీద ఇయర్ రింగ్స్, ఇంకా ఇయర్ రింగ్స్ ఇదిగోండి ఎలా వచ్చినాయి. పాపిడి చైన్ కూడా వచ్చింది, బట్ అది పాపిడి చైన్ సేమ్ ఇలానే వస్తుంది, చూపిస్తాను. సో దీని పిక్చర్ అయితే ఇక్కడ చూసేయండి. ఈలోపు నేను పాపిడి చైన్ వెతుక్కుంటా. ఇదిగోండి, చిక్కులు చిక్కులు పడిపోతున్నాయి.
సో పాపిడి చైన్ ఇది. సో ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ వన్ అనమాట. ఇది యాక్చువల్గా సేమ్ కలరు సేమ్ థింగ్లో గ్రీనే అండి. అది మా ఫ్రెండ్కి ఇచ్చాను, తన దగ్గర అది మిస్ అయ్యింది. సో దానికి బదులు ఇది నా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. సో నేను హైదరాబాద్ వెళ్ళి ఒక చిన్న కోర్స్ చేసేటప్పుడు తను వెస్ట్రన్ వేర్ ఎక్కువ యూజ్ చేస్తుంది. సో తనకి ట్రెడిషనల్ అంతా నచ్చదు. సో మన ట్రెడిషనల్ కదా, తనకి ఒకసారి వేసిందంట, తర్వాత నువ్వు తీసుకో నీకు యూజ్ అవుతుందని ఇచ్చింది. సో నాకైతే బాగా నచ్చింది. సో దీని మీద ఇయర్ రింగ్స్ యాక్చువల్గా చాలా పెద్ద వచ్చినాయి, నాకు అవి నేను క్యారీ చేయలేను అనిపించింది. సో దాని మీద ఇయర్ రింగ్స్ అయితే ఇవ్వండి. సారీ, ఇంకోటి చూపించేస్తున్నాను. ఇయర్ రింగ్స్ ఇది. సో దీని పిక్ ఇక్కడ చూసేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్. చూడండి చిక్కు. సో ఫోర్త్ వన్ ఇది. ఇది తీసి I think 2-3 years అయిపోతుంది. నాకు ఇది చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. వేసుకోగానే ఒక ఫేస్లో కళ వస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. సో దీని మీదకి వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. బుట్టలు కొంచెం పెద్ద బుట్టలు వచ్చినాయి. సో దీని పిక్చర్ ఇక్కడ చూసేయండి. సో ఇప్పుడు వచ్చేసి సిల్వర్ కలర్, లైక్ అదే వైట్ కలర్లో వచ్చిందనమాట. ఫస్ట్ చాకర్ అయితే ఇది. దీని కింద ఉండేది మరీ హెవీగా ఉంది, రిమూవ్ చేసేసాను. కానీ ఈ రెండు రిమూవ్ చేయడానికి అవ్వట్లేదు. సో చాకర్ ఇది. దీని మీదకి వచ్చేసి పాపిడి చైన్. నగలు చూడగానే అమ్మాయిలు చంద్రముఖి అయిపోతారండి, సీరియస్గానే బాగుంటాయి కదా. సో ఇయర్ రింగ్స్ ఇవి. సో దీని పిక్చర్ ఇక్కడ చూసేయండి. సో తర్వాత జ్యువెలరీ వచ్చేసి బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది అనమాట. సో ఇది దీని మీదకి ఇయర్ రింగ్స్ అనమాట. దీని కాస్ట్లు సరిగ్గా గుర్తులేవు, కానీ నేను ఎక్కువ తక్కువ కాస్ట్లోనే చూస్తాను. సో దీని పిక్చర్ ఇక్కడ చూడండి. సో తర్వాత వచ్చేసి ఇది నార్మల్ సింపుల్గా ఉంటుంది, బట్ నాకైతే చాలా ఇష్టం. చాలా ఈజీగా నీట్గా ఉంటుంది, ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో దాని మీద జ్యువెలరీ వచ్చేసి అనమాట, I mean jewellery ear rings.
సో దీని పిక్చర్ చూడండి. సో ఫైనల్గా ఇది కూడా నా ఫ్రెండ్ ఇచ్చింది, నాకైతే బాగా నచ్చింది అనమాట. తర్వాత వచ్చేసి చూపించాను కదా ఇది, దాని మీద ఇయర్ రింగ్స్ ఒకటే ఉంది, ఇంకోటి వేరే దాంట్లో ఉంది, అది తీయడం కొంచెం లాగ్ అయిపోద్దని తీయట్లేదు. సో ఫైనల్గా మా దగ్గర ఉన్న ఒక కొంచెం హెవీ జ్యువెలరీ ఏదైనా ఉందంటే, సో చెప్పాను కదా హెవీ జ్యువెలరీ, ఇదైతే వడ్డానం అనమాట. దీనివి తీసాను నేనే, తీసి వేరే దానికి సెట్ చేశాను, మళ్ళీ దీన్ని పెట్టుకోవచ్చు. సో ఇది మీషో నుంచి తీసుకున్నాం. తర్వాత ఇది చోకరు స్మాల్ అనమాట. దాని తర్వాత వచ్చేసి ఇది హారం టైపు, బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇది చిన్న బ్రేక్ అయ్యింది, థ్రెడ్ కట్టాం. దాని మీదకి దీని కాస్ట్ నాకు తెలిసి ఎంత కొంచెం తక్కువే, ర్యాపిడ్ చైన్. తర్వాత వచ్చేసి బుట్టలు. సో ఫైనల్గా జ్యువెలరీ అయితే ఇదండి. లాస్ట్గా ఒకటి ఇది నాకు చాలా ఇష్టం అనమాట, white, I love it. So ఫైనల్గా జ్యువెలరీ ఇది. సో ఇంతే ఉంది. ఈ మధ్య నేను ఇంకేం తీసుకోలేదు, తీసుకోవాలనుకున్నా అవ్వట్లేదు. సో ఇంకా ఫైనల్గా వీడియో అయితే ఇదండి. సో ఇందులో మీకు ఏ జ్యువెలరీ కలెక్షన్ నచ్చిందో చెప్పండి. ఫస్ట్ అయితే నా జ్యువెలరీ కలెక్షన్ ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి and don't forget subscribe. So ఫైనల్గా so thank you for watching అండి. So bye bye.